Friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ ఆకును చూసారా ఫ్రెండ్స్, ఎక్కడైనా ఇది ఎక్కడైనా దొరికితే ఖచ్చితంగా వండుకొని తినండి. ఈ ఆకుకూర పేరు వచ్చేసి అక్కరకాయ ఆకుకూర అంటారు. దీనివల్ల యూజెస్ ఏమంటే కిడ్నీలో స్టోన్స్ ఏమైనా ఉంటే కరిగిపోతాయి ఫ్రెండ్స్, అందుకోసమే వాడతారు. పచ్చిది కూడా తినేయచ్చు ఫ్రెండ్స్. పచ్చిది ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఈ ఆకుని రొట్టెలో పెట్టుకుని తింటారు మా విలేజ్ సైడ్లో. మీరు ఎక్కడైనా దొరికితే ఖచ్చితంగా వండుకొని తినండి ఫ్రెండ్స్.
ఓ చన్బొట్టు దేవాన్షిక.
ఎలా వండుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలో నా వీడియోలో ఉంది చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఉంది, ఖచ్చితంగా చూసుకుని ఎలా కట్ చేసుకోవాలి, ఎలా వండుకోవాలి అనేది చూడండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, స్టెప్ బై స్టెప్ చూడండి. మా మమ్మీనే కట్ చేస్తుంది నీట్గా. మా ఇంటి ముందు చూడండి ఫ్రెండ్స్, అంత ఫుల్ గాలి. 4 o'clock అయింది టైము. గాలి అంటే అంత గాలి లేదు, చాలా గాలి ఉంది. మా చిన్న కూతురు ఈ పాప చూడండి, మా మమ్మీ ఆ కూర కట్ చేస్తుంటే ఎలా చూస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ?
హాయ్ చెప్తుంది చూడండి మా కూతురు, హాయ్ చెప్పండి.
హాయ్.
ఓకేనా ఫ్రెండ్స్, ఎలా వండుకోవాలో ఎలా కట్ చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ చూడండి ఫ్రెండ్స్, నా ఛానల్లో ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, కట్ చేయడం అంతా పూర్తి అయిపోయింది. బాగా ఒక 3 టైమ్స్ వాటర్లో కడిగేసి ఇట్లా ఒక కడాయిలో వేసేసుకొని ఫస్ట్ ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. కందిబ్యాళ్ళు ఉడికించుకోవాలి. కందిబ్యాళ్ళలో కొంచెం ఉప్పు వేసేసి బాగా 75% ఉడికించుకోవాలి. ఉడికించిన తర్వాత ఈ ఆకుకూర మొత్తాన్ని అదే వాటర్లో వేసేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం ఇంకా కందిబ్యాళ్ళు అనేవి కొంచెం గట్టిగా ఉన్నాగానే ఈ ఆకుకూర వేసేయండి ఫ్రెండ్స్. ఎందుకు లేకపోతే బ్యాళ్ళు అన్నీ మొత్తం అంతా ముద్దలా అయిపోతుంది. అందుకోసమే కొంచెము ఒక 60% ఉడికించగానే వేసేయండి ఆకుకూర మొత్తం. ఆకుకూర వేసేసి బాగా బాగా ఇట్లా గరిటతో ఇట్లా పైన కనండి అంతా, ఎందుకంటే పైన అంతా ఉడకాలి కదా, మళ్ళీ ఉడకకపోతే బాగుండదు. ఆకుకూర బాగా మెత్తగా ఉడికిపోవాలి. ఇది ఎలా చేసుకోవాలంటే మీకు సబ్బాక్సి అంటారు కదా, సబ్బాక్సి ఆ ఆకుకూర ఎలా చేసుకుంటారో యాజ్ it is అలాగే చేసుకున్నాను. దీని నుంచి సాంబార్ కూడా చేసుకోవద్దు, సాంబార్ ప్రాసెస్ కూడా చూపిస్తాను మీకు. సో మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్, ఉడికించాము, అంతా అయిపోయింది. తర్వాత వంచేసిన తర్వాత సాంబార్ ఎలా చేయాలో చూసుకోండి. ఫస్ట్కి పసుపు వేసేయండి అదే వాటర్లోకి. తర్వాత ధనియాల పొడి వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక 3 టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకోండి. సో మీ కారం ఎక్కువ తినేవాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, తక్కువ తక్కువ తినవాళ్ళు. ముందుగానే మనము ఉప్పు వేసాం కాబట్టి కొంచెం వేసుకోండి, తర్వాత కావాలంటే వేసుకోవచ్చు. తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు వాటర్ వేసుకోండి. ఇది చిన్నగా తురుముకున్న కొబ్బరి అండి, కొబ్బరి వేసుకోండి. ఓకేనా. సో నేను వీడియోలో ఎలా చేస్తానో అలా బెల్లం కూడా వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, వెల్లుల్లిపాయలు వలుచుకొని నీట్గా పేస్ట్లా చేసుకొని తర్వాత ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేసుకొని సాంబార్లో వేసేసి బాగా కలిపి మరిగించండి ఫ్రెండ్స్. ఒక 10-15 మినిట్స్ వరకు మరిగించండి. తర్వాత ఇప్పుడు అక్కరకాయ ఆకుకూర తాలింపు కోసం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత బాగా చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని బాగా మగ్గించండి. 75% వరకు మగ్గించండి బాగా. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఆకుకూరలో ఉప్పు వేసింటాం కాబట్టి కొంచెమే వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. బాగా మగ్గించిన తర్వాత ఇంకొకసారి రొటేట్ చేయండి. బాగా రొటేట్ చేసిన తర్వాత కొంచెం పసుపు వేయండి, కారం వేయండి. కారం కూడా మీకు కావాల్సి ఉంటే ఎక్కువ తినేవాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి, మీ ఇష్టం అది, యాజ్ your like. బాగా కారం అంతా పచ్చివాసన పోయేదాకా బాగా మగ్గించి ఒక 30 సెకండ్స్ ప్లేట్ మూసేసి తెరిచేయండి ఫ్రెండ్స్. మళ్ళీ బాగా ఇట్లా మగ్గించి తిప్పేసి ఆ కూర వేసేసేయండి ఫ్రెండ్స్. మనము ముందుగానే వాటర్ అంతా బాగా పిండాలి ఫ్రెండ్స్. చేత్తోని బాగా పిండేసిన తర్వాత వాటర్ అని మిగిలిన వాటర్ సాంబార్లోకి వేసేయండి. ఆ కూర మాత్రం తాలింపు చేసుకోండి. రోటీలో మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా సబాక్సి కూడా అంత టేస్ట్ ఉండదు. ఈ ఆకుకూర వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇది ఎక్కడ మార్కెట్లో దొరకదు, ఇది విలేజెస్లో మాత్రం దొరుకుతుంది. ఖచ్చితంగా ఎక్కడైనా దొరికితే తెచ్చుకుని వండుకొని తినండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో కూడా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్, మీకే అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you to all. చూడండి తాలింపు ఇలా వచ్చింది, చూసే కలర్ఫుల్గా బాగుంది కదండి ఫ్రెండ్స్. సాంబార్ ఇలా ఉంది, సాంబార్ కూడా టేస్ట్ అదిరిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మేము ఆల్రెడీ చాలాసార్లు చేసుకున్నాం కాబట్టి నేను ముందుగానే టేస్ట్ గురించి కూడా చెప్తున్నాను. చపాతీ చేశాను ఫ్రెండ్స్, దాని కూరలోకి తాలింపులోకి చపాతీ చేశాను. ఆ కూర మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది, టేస్ట్ అలాగే ఉంటుంది, హెల్త్ కూడా మంచిది. ఓకేనా friends, thank you to all. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you to.